కూడా మన తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, గేమింగ్ అనేది ఎవరూ చేయకూడదు. బట్ నేను ఇంతకుముందు చెప్పినట్టు స్కిల్ గేమింగ్, ఛాన్స్ గేమింగ్ రెండు రకాల గేమింగ్స్ ఉంటాయి. స్కిల్ గేమింగ్ అయితే that is నా వ్యాలిడ్, దాన్ని ఆడుకోవచ్చు. సరే, పోలీస్ కేసు ఫైల్ చేసినా కూడా అల్టిమేట్గా పోలీస్ వాళ్ళు ఇక్కడ తీర్పిచ్చేది కాదు కాబట్టి, న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి, అక్కడ జడ్జెస్ ఉంటారు కాబట్టి, వాళ్ళు తీర్పిస్తారు కాబట్టి దాని నుంచి బయటికి రావచ్చు. కానీ ఛాన్స్ గేమింగ్ ఏదైతే ఉందో దాంట్లో మీరు ఒకవేళ పసాయిస్తే, తెలంగాణలో పసాయిస్తే అంటే ఏమంటారు మేడం, ఇరుక్కుంటే మీరు బయటికి రావడం చాలా కష్టం. కాబట్టి మీరు జాగ్రత్తగా అసలు అటు వెళ్ళకుంటేనే ఆ గేమింగ్, అది ఛాన్స్ కావచ్చు, స్కిల్ కావచ్చు, అటు వెళ్ళకుండా ఉంటేనే చాలా మంచిది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు సార్ చెప్పారు, ఈ యువత ఏ ఎంబీఏ చేసినా కూడా, ఎంఏ చేసినా కూడా, పిహెచ్డి చేసినా కూడా ఈ రోజుల్లో మన దేశంలో జాబ్స్ దొరకడం చాలా కష్టం. దొరికినా కూడా ఎక్స్ప్లాయిటేషన్ అనేది ఉంటుంది, ప్రతి చోట ఎక్స్ప్లాయిటేషన్. తక్కువ అమౌంట్ ఇస్తాడు, 10,000 15,000 ఇస్తాడు, 10 గంటలు చేయించుకుంటాడు. వర్కింగ్ డేస్ కూడా చాలా ఇదిగా హెవీగా ఉంటాయి, హాలిడేస్ ఇవ్వడు. అదే మీరు మీ ఎందుకు జాయిన్ అయ్యారు, విశ్వవిద్యాలయంలో ఎందుకు జాయిన్ అయ్యారు? అదే మన అమ్మ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మనవడో కొడుకో చదివిస్తారు, వాళ్ళకు కూడా మీరు చెప్పాలి ఏంటంటే ఇటువంటి పెడత్రోవన మీరు వెళ్ళకండి నాయన, ఒక మంచి త్రోవను ఎంచుకోండి, దానికోసం కష్టపడండి. ఇప్పుడే మనకు ఉన్న ఏజ్, ఈ ఏజ్ దాటితే మనం ఏం చేయలేం. 35 years 40 years తర్వాత మన అంత శక్తి ఉండదు, మన శక్తి అంతా క్షీణించిపోద్ది. ఆ శక్తిని మీరు దుర్వినియోగం చేయకుండా సద్వినియోగంగా చేస్తూ మీరు మీ యొక్క భవిష్యత్తుపై కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది అని నేను మీకు కోరుకుంటున్నాను. అదే రకంగా ఇప్పుడు పనిష్మెంట్స్ ఏముంటాయి, మనం గేమింగ్లో పట్టుబడితే, కేసు ఫైల్ చేస్తే ఎటువంటి పనిష్మెంట్స్ ఉంటాయంటే, మనం the Telangana Gaming Act of 1974.